ఒక్కోసారి రాత్రిపూట బాగానే పడుకుంటాం కదా, ఏడెనిమిది గంటలు ఆ మంచి నిద్ర.
హ్మ్. అవు. హ్మ్.
కాని పొద్దున్నే లేవగానే ఏదో తెలియని బరువు, తాజాగా అనిపించదు.
అవును.
కళ్ళు తెరుస్తాం, కాని లోపల ఇంకా నిద్రలోనే ఉన్నట్టుగా, రోజంతా ఏదో మోస్తున్నట్టుగా ఉంటుంది.
కరెక్ట్.
కాఫీ తాగుతాం, పనుల్లో పడిపోతాం, అంతా మామూలుగానే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. కాని ఆ లోపలుండే నీరసం మాత్రం పోదు, అస్సలు పోదు.
నిజమే. అది ఒక విచిత్రమైన ఫీలింగ్. దానికి ఒక పేరు పెట్టలేం. ఎవరితోనైనా చెప్పడానికి కూడా ఆ, కొంచెం సంకోచిస్తాం.
ఎందుకు?
ఎందుకంటే బయటకు చెప్పే అంత పెద్ద సమస్యేమీ కనపడదు. ఏమైంది అని ఎవరైనా అడిగితే ఏమీ లేదు, కొంచెం అలసటగా ఉంది అని అంటాం.
అవును, అంతకన్నా ఏం చెప్పగలం?
మనలో చాలామంది మీ దాన్ని పని ఒత్తిడికో సరిగ్గా తినకపోవడానికో ముడిపెట్టి సరేలే అని ముందుకెళ్ళిపోతాం.
హ్మ్.
కానీ ఇక్కడే ఈ బుక్ ఒక చాలా సింపుల్గా వినిపించే కానీ చాలా లోతైన ఆలోచనను మన ముందు పెడుతుంది.
ఏంటది?
బహుశా మనం అనుభవిస్తున్న ఆ అలసట అసలు సమస్య కాదేమో, అది కేవలం ఒక లక్షణం మాత్రమేనేమో అని. ఇది మన శరీరం మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తున్న మొదటి దశ అంటుంది.
ఇది వింటుంటే నాకొకటనిపిస్తోంది. ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్య వచ్చిన తర్వాతే కదా మనం గతాన్ని తలుచుకుంటాం.
అవును, అప్పుడే అంతా గుర్తొస్తుంది.
అప్పుడు అనిపిస్తుంది, అవును కదా, ఆరు నెలల క్రితమే నాకప్పుడప్పుడు అలా అనిపించింది, సంవత్సరం క్రితమే నిద్రలో కొంచెం తేడా వచ్చింది అని.
అన్నీ అన్నీ అప్పుడే గుర్తొస్తాయి.
ఇంత స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నప్పుడు అప్పుడే ఎందుకు పట్టించుకోం? ఎందుకు దాన్ని అంత తేలికగా తీసుకుంటాం?
ఎందుకంటే ఆ సంకేతాల తీవ్రత చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఈ బుక్ ప్రకారం శరీరమిచ్చే సంకేతాలకు ఒక క్రమముంటుంది. అది మొదట గుసగుసలాడుతుంది.
గుసగుసలాడుతుందా?
అవును, ఆ ఉదయం లేవగానే వచ్చే బరువు, చిన్నపాటి చిరాకు, ఏ పనిమీద ఆసక్తి లేకపోవడం, ఇవన్నీ గుసగుసలే. మనం ఆఫీస్ హడావిడిలో, ఇంటి పనుల ఒత్తిడిలో ఆ గుసగుసలను వినం, పట్టించుకోం.
ఇవన్నీ నార్మల్ అనుకుంటాం.
సరిగ్గా ఆ ఒక్క మాటతో అన్నిట్నీ కొట్టేస్తాం. మనకు మనమే సర్ది చెప్పుకుంటాం.
అంటే మనం ఆ గుసగుసలను పట్టించుకోనప్పుడు అప్పుడది తన స్వరం పెంచుతుందంటారా?
ఖచ్చితంగా. ఆ గుసగుస కాస్త ఒక సంభాషణగా మారుతుంది.
అంటే?
అదే దీర్ఘకాలికంగా ఉండే నొప్పులు, అజీర్తి సమస్యలు, నిద్రలేమి, ఇవి మన దైనందిన జీవితంలో భాగమైపోతాయి. మనం వాటితో జీవించడం నేర్చుకుంటాం.
అలవాటైపోతుంది.
అవును, నాకెప్పుడూ తలనొప్పి వస్తూ ఉంటుంది, నాకు గ్యాస్ ప్రాబ్లం అని వాటిని మన గుర్తింపులో ఒక భాగంగా చేసేసుకుంటాం. కానీ శరీరం మనతో ఇంకా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది.
ఆ సంభాషణను కూడా మనం వినకపోతే?
వినడానికి సిద్ధంగా లేనప్పుడు ఇక చివరి అస్త్రంగా అది గట్టిగా అరుస్తుంది.
అరుస్తుందా?
ఆ అరుపులే మనం వ్యాధి అని పిలుచుకునే పెద్ద సమస్యలు. అప్పుడు మనం ఉలిక్కిపడి డాక్టర్ల చుట్టూ తిరుగుతాం.
ఈ ఆలోచన వినడానికి హ్మ్, బాగుంది. కాని నిజ జీవితంలో ఇది ఎంతవరకు సాధ్యం?
చెప్పండి.
అంటే ఒకవైపు డెడ్లైన్తో ముఖ్యమైన పని ఉంది, మరోవైపు తీవ్రమైన తలనొప్పి.
ఆ క్షణంలో ఆ నొప్పి చెప్పే సందేశం కోసం కూర్చుంటామా, లేక ఒక టాబ్లెట్ వేసుకుని పని పూర్తి చేస్తామా? ఇది కొంచెం ఆదర్శంగా అనిపిస్తోంది.
లేదు లేదు, చాలా మంచి ప్రశ్న. ఆచరణలో ఎదురయ్యే ప్రశ్నే అది. ఆ క్షణానికే టాబ్లెట్ వేసుకోవడం తప్పనిసరి కావచ్చు, ఎవరూ కాదనరు.
అవును.
కానీ ఇక్కడ అసలు పాయింట్ ఆ ఒక్క సంఘటన గురించి కాదు. అది మన వైఖరి గురించి, ప్రతిసారీ ఆ సంకేతాన్ని మనం ఎలా అణిచివేస్తున్నాం అనేదాని గురించి.
ఓకే.
ఇక్కడే సోమటైజేషన్ అనే ఒక మ్, చాలా ఆసక్తికరమైన భావనను ఈ పుస్తకం ప్రస్తావిస్తుంది.
సొమటైజేషన్.
అంటే మనం మానసికంగా ఎదుర్కోలేని, చెప్పుకోలేని భావోద్వేగాలను, ఒత్తిడిని మన శరీరం భౌతిక లక్షణాల రూపంలో బయటపెట్టడం.
ఒక్క నిమిషం, ఇది చాలా లోతైన విషయం.
అవును.
అంటే మన ఫీలింగ్స్కి మన శరీరంలో వచ్చే నొప్పులకు నేరుగా సంబంధం ఉంటుందన్నమాట.
ఉంటుంది.
ఆ తలనొప్పి కేవలం తలనొప్పి కాకపోవచ్చు.
కాకపోవచ్చు. అది మనం వ్యక్తపరచని కోపం కావచ్చు, ఆ కడుపులో నొప్పి మనం జీర్ణించుకోలేని ఒక అవమానం కావచ్చు.
దీన్ని కేవలం ఒక మానసికమైన భావనగా చూడాలా, లేక శరీరంలో నిజంగా మార్పులు జరుగుతాయా?
జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. ఇది కేవలం ఒక ఫీలింగ్ కాదు. మనం నిరంతరం పర్లేదులే, తట్టుకోవాలి అనే స్థితిలో ఉన్నప్పుడు మన శరీరం ప్రమాదంలో ఉన్నట్టుగా భావిస్తుంది.
ఓ.
అప్పుడు కార్టిసాల్ లాంటి ఒత్తిడి హార్మోన్లను నిరంతరం విడుదల చేస్తుంది. ఈ వ్యవస్థ కొద్దిసేపు ఉండే ప్రమాదాల కోసం ఏర్పడింది. కానీ మన ఆధునిక జీవితంలో అది మన కొత్త నార్మల్గా మారిపోయింది.
ప్రతిరోజూ అదే స్థితిలో ఉంటున్నాం.
అవును. ఈ నిరంతర ఒత్తిడి మన రోగనిరోధక శక్తిని దెబ్బతీస్తుంది, శరీరంలో ఇన్ఫ్లమేషన్, రంపకి కారణమవుతుంది.
హ్మ్.
ఈ పుస్తకంలో ఒక ఉదాహరణ ఉంది. ఒక వ్యక్తికి చాలా ఏళ్లుగా నడుము నొప్పితో బాధపడుతుంటే డాక్టర్లు ఏ కారణం కనుక్కోలేకపోయారు.
సరే.
చివరికి తెలిసిందేంటంటే అతను తన కుటుంబ బాధ్యతలను విపరీతమైన భారంగా ఫీలవుతున్నాడు. ఆ భావోద్వేగాన్ని గుర్తించి దాని గురించి మాట్లాడటం మొదలుపెట్టాక
అతని శారీరక నొప్పి తగ్గడం మొదలైందా?
అవును, తగ్గడం మొదలైంది. శరీరం అక్షరాలా అతని మానసిక భారాన్ని మోస్తోంది.
ఇప్పుడు నాకు అర్థమవుతోంది. మనం భరించేది కేవలం నొప్పిని కాదు, ఎదుర్కోని భావాల్ని కూడా మన శరీరం మోస్తోందన్నమాట.
చెప్పని మాటల్ని సరిగ్గా.
అందుకేనేమో ఎంత పనిచేసినా రాని అలసట ఒక్కొక్కసారి ఏ పనీ చేయకుండా ఇంట్లో కూర్చున్నా వస్తోంది. ఆ బరువు బయటిది కాదు, లోపలిది.
సరిగ్గా అదే. అందుకే మనం ఆ నొప్పిని, అసౌకర్యాన్ని ఒక శత్రువులా చూడకూడదు.
మరి ఎలా చూడాలి?
అదొక సమస్య కాదు, అదొక ప్రశ్న అని ఈ పుస్తకం పదే పదే చెప్తోంది. నువ్వు ఎలా ఉన్నావు అని శరీరం మనల్ని అడుగుతున్న ప్రశ్న అది. నీ జీవితం ఏ దిశలో వెళుతోంది అని అది మనల్ని నిలదీస్తున్న తీరు అది.
ఆ ప్రశ్నను మనం వినడానికి ఇష్టపడం.
ఇష్టపడం. ఎందుకంటే దానికి నిజాయితీగా సమాధానం చెప్పాలంటే భయం.
నిజమే. ఆ నిజాన్ని ఎదుర్కోవడం కన్నా బయట ప్రపంచాన్ని నిందించడం సులభం.
నా పని మారాలి, నా బాస్ మారాలి, పరిస్థితులు మారాలి అని బయట మార్పు కోరుకుంటాం.
లోపల మారడానికి మాత్రం
ఇష్టపడం. సరే, వినాలి, అర్థం చేసుకోవాలి అంటున్నాం. కాని ఎలా? ఈ హడావిడి జీవితంలో రోజూ ఆపేదెలా? ఆ సంభాషణను మొదలుపెట్టేది ఎలా?
దానికి పెద్ద పెద్ద మార్పులు అవసరం లేదు. ఈ పుస్తకం చెప్పేది చాలా చిన్న మార్పుల గురించే.
ఉదాహరణకి?
ఉదాహరణకు రోజులో కేవలం ఐదు నిమిషాలు ఏమీ చేయకుండా, ఫోన్ చూడకుండా, ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దంగా కూర్చోవడం.
అంతేనా?
అంతే. మొదట్లో చాలా కష్టంగా ఉంటుంది. మనసు పరిగెడుతుంది, వంద ఆలోచనలొస్తాయి. కానీ రోజూ అలా కూర్చుంటుంటే నెమ్మదిగా మన శరీరంలో ఏం జరుగుతుందో గమనించడం మొదలుపెడతాం.
దాన్ని బాడీ స్కాన్ అంటారు కదా?
అవును. కాలివేళ్ల దగ్గర నుండి తల వరకు మన శరీరం యొక్క ప్రతి భాగాన్ని మనసుతో గమనించడం. ఎక్కడైనా బిగుతుగా ఉందా, నొప్పి ఉందా, లేదా ప్రశాంతంగా ఉందా అని. ఇదొక వ్యాయామంలా కాదు.
మన శరీరంతో మనం తిరిగి కనెక్ట్ అవ్వడానికి ఒక ప్రయత్నంలా చెయ్యాలి.
సరిగ్గా.
అంటే ఒక రకంగా మన శరీరానికి మనం అపాయింట్మెంట్ ఇవ్వడం లాంటిదా?
హ్మ్.
సరే, ఈ ఐదు నిమిషాలు నీకోసమే, నువ్వు ఏం చెప్తావో వింటాను అని.
హ్మ్. హ్మ్, మంచి పోలిక.
కాని ప్రతి చిన్న నొప్పి, ప్రతి చిన్న అసౌకర్యం ఒక లోతైన సందేశమేనా? కొన్నిసార్లు డీహైడ్రేషన్ వల్ల తలనొప్పి రావొచ్చు కదా. దానికి కూడా మనమేదో అంతరార్థం వెతకాలా?
మంచి పాయింట్. ప్రతిదానికి ఒక తాత్విక కారణం వెతకాల్సిన అవసరం లేదు. నీళ్లు తాగితే తలనొప్పి తగ్గితే సమస్య డీహైడ్రేషనే, అంతటితో అయిపోయింది.
కాని
కాని ఆ తలనొప్పి పదే పదే వస్తుంటే, ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లోనే వస్తుంటే అప్పుడు గమనించాలి.
అంటే ఒక ప్యాటర్న్ వెతకాలి.
అవును. ఈ నొప్పి ఎప్పుడు వస్తోంది, నేను ఎవరితో ఉన్నప్పుడు వస్తోంది, ఎలాంటి పని చేస్తున్నప్పుడు వస్తోంది అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అప్పుడు ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది.
ఆ ప్యాటర్న్ మనకు అసలు కథ చెప్తుంది.
ఖచ్చితంగా. శరీరం అబద్ధాలు చెప్పదు. మన మనసు చెప్పొచ్చు, మన మాటలు చెప్పొచ్చు, కాని శరీరం ఎప్పుడూ నిజాన్నే ప్రతిఫలిస్తుంది.
అంటే ఆ లక్షణాన్ని ట్రీట్ చేయడం కాదు, దాని వెనుక ఉన్న ప్యాటర్న్ను అర్థం చేసుకోవాలి. ఆ మూలం మన శరీరంలో కాకుండా మన జీవితంలో, మన ఆలోచనల్లో, మన అలవాట్లలో ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఈ మొత్తం సంభాషణ వింటుంటే మనం మన శరీరంతో ఒక యుద్ధం చేస్తున్నామనిపిస్తోంది.
హ్మ్.
దాన్ని మన మాట వినాలని బలవంతం చేస్తున్నాం. కాని అది చెప్పేది మనం వినడానికి సిద్ధంగా లేం.
నిజానికి అది యుద్ధం కాదు, అదొక అపార్థం. మనం దాన్ని ఒక సాధనంగా చూస్తున్నాం, ఒక స్నేహితుడిగా కాదు.
ఓ.
మనం నిజంగా మన శరీరం చెప్పేది వినడం మొదలుపెడితే అది కేవలం ఒక నొప్పిని చూపించడానికి కాదు, మనం చాలా కాలంగా పట్టించుకోకుండా వదిలేసిన ఒక లోపలి స్థితిని గుర్తు చేయడానికి ప్రయత్నిస్తోందని అర్థమవుతుంది. ఆ నొప్పి వెనుక ఒక కథ ఉంటుంది. ఆ అలసట వెనుక ఒక కారణం ఉంటుంది.
ఆ కథను వినడానికి మనం సిద్ధంగా ఉన్నామా అన్నదే అసలు ప్రశ్న.
అదే ప్రశ్న.
ఆ నిజం మనల్ని అసౌకర్యానికి గురిచేస్తే, మన జీవితాన్ని, మన ప్రాధాన్యతలను మార్చుకోవాల్సిన అవసరమొస్తే?
వస్తుంది.
అందుకేనేమో చాలామంది ఆ సంకేతాలను చూడనట్టు నటించి ముందుకు పరిగెట్టుతూ ఉంటారు.
ఆ క్షణం నుంచే మనం నిజంగా మన శరీరం చెప్పేది వినడం మొదలుపెట్టిన ఆ క్షణం నుంచే మనం మన జీవితం గురించి, మన వేగం గురించి, మన సంబంధాల గురించి నిజంగా ఆలోచించడం మొదలుపెడితే, బహుశా మనం తప్పించుకుంటున్న నిజమేమిటో మన శరీరానికి మనకంటే ముందే తెలిసేమో.
అది మన గతం గురించి ఏం చెప్తుంది?
ఇంకా ముఖ్యంగా మన భవిష్యత్తు గురించి మనల్ని ఎలా హెచ్చరిస్తోంది.
సరే, అంటే ఇప్పుడు మన శరీరం మనతో ఏదో చెప్పాలని చూస్తున్నప్పుడు అది ఒక ఒక ప్రాబ్లంలా కాదు గదా?
అవును. కాదు, అస్సలు కాదు. అదొక సమస్య కాదు, అదొక గుర్తు చేయడం లాంటిది.
గుర్తు చేయడం అంటే మనమేదో మర్చిపోతున్నాం దాన్ని.
అవును, మనం చాలా కాలంగా పట్టించుకునే ఒక విషయాన్ని అది గుర్తు చేస్తోంది. అక్కడే అసలు విషయం మొదలవుతోంది. ఆ సంకేతాన్ని మనం నిజంగా గమనించినప్పుడు అప్పుడు మన జీవితం వేగం గురించి,
ఆ మన అలవాట్ల గురించి.
కరెక్ట్, మన ప్రాధాన్యతల గురించి ఆలోచించడం మొదలు పెడతాం.
నిజమే. ఉదాహరణకి మన రోజువారీ జీవితంలో ఆ వేగాన్నే తీసుకుంటే, మనం అసలు మనం రోజులో ఎన్ని పనులు చేస్తామో ఆటోపైలట్ మోడ్లో ఏం చేస్తున్నామో కూడా పూర్తిగా మనకి స్పృహ ఉండదు.
అవును.
తినేటప్పుడు ఫోన్ చూడ్డం, నడుస్తూనే మెసేజ్లు పంపడం, రాత్రి పడుకునే ముందు కూడా ఆ స్క్రీన్తోనే. ఇదంతా ఎంత అలవాటైపోయిందంటే
మనసెక్కడో ఉంటుంది, కాని శరీరం ఈ వేగాన్ని అర్థం చేసుకోలేదు.
ఆ దానికి తెలీదు.
దానికి తొందర అనే ఫీలింగ్ ఉండదు. దానికి ఒక లయ, ఒక రిధం ఉంటుంది.
ఒక రిథమ్, విశ్రాంతి, సమతుల్యత ఇవి దాని సహజ లక్షణాలు.
ఆ ఒక రిధం.
ఎప్పుడైతే ఈ బ్యాలెన్స్ దెబ్బతింటుందో
అప్పుడది మాట్లాడటం మొదలుపెడుతుంది.
తన భాషలో.
తన భాషలో మనతో మాట్లాడటం మొదలుపెడుతుంది.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఒకటుంది. మనకొచ్చే స్ట్రెస్ ఎప్పుడూ పెద్ద పెద్ద సంఘటనల వల్లే రాదు కదా. నిజానికి రోజూ జరిగే చిన్న చిన్న విషయాలే
అవి ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్.
ఎందుకంటే మనం వాటిని లెక్కలోకి తీసుకోం.
తీసుకోం. రోజూ మనల్ని మనం నిర్లక్ష్యం చేసుకోవడం, మన ఫీలింగ్స్ని పక్కన పెట్టడం, ఇప్పుడు కాదులే తర్వాత చూద్దామని మనకు మనమే చెప్పుకోవడం.
ఆ వాయిదా వేయడం.
ఆ ఇవన్నీ చిన్నవిగా అనిపిస్తాయి, కాని శరీరం ప్రతిదాన్ని ప్రతిదాన్ని రికార్డ్ చేస్తుంది, లెక్కలోకి తీసుకుంటుంది. టైం గడిచే కొద్దీ ఇవన్నీ కలిసి ఒక పెద్ద పెద్ద ప్రభావంగా మారతాయి.
దీనికి కంటిన్యూవేషన్గా మనలో చాలామందికున్న ఒక అలవాటు, బయటకంతా బాగానే ఉన్నట్టు నటించడం.
ఓ అవును.
లోపల ఎంత అలసిపోయినా నీరసంగా ఉన్నా పైకి నవ్వుతూ కనిపించడం. నొప్పితో బాధపడుతున్నా సరే పర్లేదు నేను ఓకే అని చెప్పడం.
హా, నటన అది ఇతరుల కోసం, కాని శరీరాన్ని మోసం చేయలేం కదా.
చెయ్యలేం.
దానికి తెలియదు ఈ నటనంతా. అది లోపలున్న నిజమైన స్థితిని మాత్రమే చూపిస్తుంది. అందుకే మనకు కొన్నిసార్లు ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఏమని?
నాకు పెద్ద సమస్యలేవీ లేవు కదా, మరి ఎందుకిలా భారంగా నీరసంగా అనిపిస్తోంది అని మనల్ని మనమే ప్రశ్నించుకుంటాం.
అక్కడే ఉంది అసలు రహస్యం. ఆ భారం ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలీదు. కాని ఏ పెద్ద సమస్య ఒక్కరోజులో రాదు.
రాదు.
అది చిన్న చిన్న నిర్లక్ష్యాల నుంచే నెమ్మదిగా నెమ్మదిగా రూపుదిద్దుకుంటుంది.
అవును. ఇంకో విషయం ఏంటంటే, శరీరం మనతో మాట్లాడేటప్పుడు అది నిందించదు. నువ్వు తప్పు చేశావని వేలెత్తి చూపదు.
అది జడ్జ్ చెయ్యదు.
జడ్జి చెయ్యదు. దానికి బదులుగా అది కొన్ని ప్రశ్నలు అడుగుతుంది.
ఎలాంటి ప్రశ్నలు?
నువ్విప్పుడెలా ఉన్నావు? నువ్వు నీతో నిజాయితీగా ఉన్నావా? నీకు నువ్వు నీకు నువ్వు టైమిస్తున్నావా అని.
ఆ ప్రశ్నలకి మనం సమాధానం చెప్పం, దాటవేస్తాం.
దాటివేస్తాం. అలా దాటివేసినప్పుడే అవే శరీరంలో సంకేతాలుగా బయటపడతాయి.
ఇది వినడానికి కొంచెం కొంచెం భయంగా అనిపించినా ఇది చాలా సహజమైన ప్రక్రియ అనుకుంటా. శరీరం మన శత్రువు కాదు.
కాదు, అది మన జీవనశైలికి పట్టిన అద్దం లాంటిది.
అద్దం, కరెక్ట్. అద్దంలో మన రూపం మనకి నచ్చకపోతే మనం అద్దాన్ని పగలగొట్టం కదా.
కొటం. మనల్ని మనం సరిచేసుకుంటాం.
మనల్ని మనం శుభ్రం చేసుకుంటాం.
అదేవిధంగా శరీరం చూపిస్తున్న సంకేతాలను చూసి దాన్ని ద్వేషించడం కాదు, మన జీవన విధానంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం అవసరం. అయితే ఇక్కడే ఒక పెద్ద ఛాలెంజ్ వస్తుంది.
అయితే
మార్పు అంటే భయం. నెమ్మదిగా జీవించడం అంటే భయం.
మన లోపలికి మనం చూసుకోవాలంటే భయం.
ఎగ్జాక్ట్లీ. ఆ లోపలికి చూసుకోవడం అంటేనే అసలైన భయం.
ఎందుకంటే ఆ సైలెన్స్లో, ఆ నిశ్శబ్దంలో మనం దేనినుంచైతే పారిపోతున్నామో అది ఎదురొస్తుందేమోనని భయం కదా.
కరెక్ట్. ఆ భయంతోనే మళ్ళీ మనం ఏదో ఒక పనిలో, శబ్దంలో, బిజీగా ఉండటంలో పడిపోతాం. మనల్ని మనం నింపేసుకుంటాం.
కాని శరీరం ఆగదు.
అది ఆగదు. అది తన సందేశాన్ని పంపుతూనే ఉంటుంది. ఈసారి కాకపోతే కొంచెం బలంగా,
ఇంకాస్త స్పష్టంగా,
అవును, మరికొంచెం స్పష్టంగా. అప్పుడు మనం దాన్ని ఒక సమస్యగా చూడటం మొదలుపెడతాం, ఒక అడ్డంకిగా.
మన పనికి అడ్డొస్తోందని.
కాని వాస్తవానికి ఆ క్షణం మన జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు, ఒక టర్నింగ్ పాయింట్.
అంటే మనం ఆగి వినాలా లేక మళ్ళీ ముందుకు పరుగెత్తాలా అనే ఎంపిక.
ఆ ఎంపిక మన చేతుల్లో ఉంటుంది.
ఇక్కడ వినడమంటే బలహీనత కాదు, మనమీద మనకున్న గౌరవం.
బాగా చెప్పారు. గౌరవం. మన శరీరం ఇచ్చే సంకేతాలు మనల్ని ఆపటానికి కాదు,
మనల్ని సరిచేయడానికి.
మనల్ని సరైన దారిలో పెట్టడానికి. ఆ దారిని గుర్తించాలంటే మనం కొంచెం కొంచెం వేగాన్ని తగ్గించాలి.
కొంచెం మౌనంగా ఉండాలి.
మన లోపల ఏం జరుగుతుందో గమనించాలి.
ఆ గమనించడం, ఆ అవేర్నెస్ మొదలైనప్పుడు ఒక స్పష్టత వస్తుందేమో.
ఖచ్చితంగా. శరీరం మనతో పోరాడటం లేదు, అది మనకోసం మనకోసమే ప్రయత్నిస్తోందని అర్థమవుతోంది. అక్కడ్నుంచి ఒక కొత్త అవగాహన మొదలవుతోంది.
ఆ అవగాహన మన జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటుంది.
ఉంటుంది.
అయితే ఈ అవగాహనను నిజ జీవితంలోకి, అంటే ప్రాక్టికల్గా తీసుకురావాలంటే, మనం రోజూ చేసే చిన్న చిన్న పనుల్లో, ఆలోచనల్లో, స్పందనల్లో మార్పు రావాలి.
ఆ మార్పు ఒక్కరోజులో వచ్చేది కాదని అర్థం చేసుకున్నప్పుడే మనం మొదటి అడుగు వేయడానికి సిద్ధంగా ఉంటాం.
అంతేకాని రేపట్నుంచి అంతా మార్చేస్తాను అని కాదు.
కాదు, కాదు. ఆ మొదటి అడుగు ఏమిటనే దానిపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం.
అంటే ఇదంతా విన్న తర్వాత ఆలోచించాల్సిన విషయం, ఈరోజు ఈరోజే తీసుకుంటే నా శరీరం నాకేదైనా చిన్న సంకేతం పంపి ఉంటుందా? నేను గమనించానా? బహుశా అది దాహం కావచ్చు.
కొద్దిపాటి తలనొప్పి కావచ్చు.
లేదా ఒక్క క్షణం ఒక్క క్షణమలా కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకోవాలనే కోరిక కావచ్చు.
ఆ సంకేతాన్ని మనం విన్నామా లేక
ఎప్పట్లాగే పక్కన పెట్టేశామా?
ఆలోచించాల్సిన విషయం.
అంటే మనమెప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా.
అవును.
శరీరం అలసిపోయినా, ఆ మనసు బాగోకపోయినా మనల్ని మనం ముందుకు నెడుతూనే ఉంటాం.
ఒక రకమైన అలవాటు.
ఆ ఆపడమనేదే ఉండదు. ఆగితే ఏదో కోల్పోతామని ఒక తెలియని భయం లోపల. కాని కొన్నిసార్లు శరీరం ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తోంది.
ఎలా?
ఒక చిన్న తలనొప్పిలాగా, లేదా నిద్రలో ఒక రకమైన రెస్ట్లెస్నెస్ లాగా.
ఆ కరెక్ట్.
రాత్రంతా పడుకున్నా ఉదయం లేవగానే ఫ్రెష్గా అనిపించదు. ఏదో భారం. మనం దాన్ని పట్టించుకోం.
దాటవేస్తాం.
ఒక కాఫీ తాగడం లేదా ఫోన్లో మునిగిపోవడం, దాటవేస్తాం. కానీ ఈ మధ్య నేనొక ఆలోచన గురించి చదువుతున్నాను. అదేంటంటే మనకి మనమే కొంచెం స్థలమివ్వడం గురించి.
స్పేస్.
అవును, స్పేస్. అంటే రోజులో కేవలం రెండు నిమిషాలు, ఎవరూ లేకుండా, ఫోన్ లేకుండా, కేవలం మనతో మనం ఉంటాం. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ నిజంగా సాధ్యమేనా?
అదే కదా.
ఆ రెండు నిమిషాల్లో కూడా మనం ఏం చెయ్యాలి, ఏం మార్చాలి అనే ఆలోచనలొచ్చేస్తాయి కదా.
వచ్చేస్తాయి.
ఆ రెండు నిమిషాల్లో కూడా చెయ్యాల్సిన పనుల లిస్టు గుర్తొస్తోంది.
ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ స్థలం ఇవ్వడంలో అసలైన సవాలు సమయం కాదు, ఆ నిశ్శబ్దం.
మరి నిశ్శబ్దం.
ఏమీ చేయకుండా, ఏమీ మార్చకుండా కేవలం గమనించడం అనేది మనకు అలవాట్లేని పని.
అవును.
మనల్ని మనం ఒక పనిలా చూడకుండా ఒక పరిస్థితిలా చూడటం. ఇప్పుడు నా శరీరం ఎలా ఉంది, ఇప్పుడు నా మనసెలా ఉంది అని అడగడం.
ఓకే.
కాని సమాధానం కోసం వెతకకపోవడం.
ఆ అదెలా?
ప్రశ్నను అలా వదిలేయడం, అక్కడే ఉంది అసలైన మార్పు. మనకు అలవాటేంటి? ఒక ప్రశ్న ఉంటే దానికి వెంటనే సమాధానం కావాలి.
అవును, ఒక సమస్య ఉంటే దానికి పరిష్కారం కావాలి.
కరెక్ట్. కాని ఇక్కడ ఆ ప్రశ్నను గాల్లో తేలనివ్వడం, ఆ ప్రశ్నతో ఉండడం.
ఆ ప్రశ్నతో ఉండటం.
అది ఒక టెక్నిక్ లాంటిది కాదు, మనతో మనకు ఒక సంబంధాన్ని మళ్లీ మొదలుపెట్టడం లాంటిది.
ఓ.
ఎన్నో ఏళ్లుగా మర్చిపోయిన ఒక స్నేహితుడిని మళ్లీ పలకరించటం లాంటిదన్నమాట.
నిజమే. ఆ ప్రశ్న వేసి వదిలేయడం అనే ఆలోచనే చాలా కొత్తగా ఉంది.
ఎందుకంటే మనకి ఒక సమస్య తెలిస్తే వెంటనే పరిష్కారం కావాలి. నా మనసు ఎలా ఉంది అని అడిగితే బాగోలేదు అనే సమాధానమొస్తే
వెంటనే దాన్ని ఎలా బాగు చేయాలి అని ఆలోచిస్తాం.
అవును. కానిక్కడ ప్రశ్న ఉండటమే చాలు అంటున్నారు. అంటే మనం వినడానికి సిద్ధంగా ఉన్నామని మన శరీరానికి ఒక సంకేతమివ్వడం లాంటిదా?
ఎగ్జాక్ట్లీ.
నేను వింటున్నాను, నీకు చెప్పాలనిపించింది చెప్పు అని మౌనంగా చెప్పడం లాంటిదా?
అదే.
మన శరీరం అంత తెలివైనదా?
చాలా.
మనం వినడం మొదలుపెడితే అది తన భాషను మెల్లగా తగ్గిస్తుందన్నమాట.
ఉమ్.
వింటుంటేనే ఏదో తెలియని ప్రశాంతతగా ఉంది.
అవును.
అంటే ఆ భుజం నొప్పి పెద్ద సమస్యగా మారకముందే, ఆ కడుపులో అసౌకర్యం ఏదో జబ్బుగా మారకముందే వాటిని దారి మళ్లించవచ్చన్నమాట.
ఖచ్చితంగా. ఇది మన స్పందనను మార్చుకోవడం గురించి.
మన రెస్పాన్స్.
అవును. మన జీవితంలో చాలా విషయాలు మన చేతుల్లో ఉండవు. ట్రాఫిక్, ఆఫీసులో ఒత్తిడి,
కుటుంబంలో అంచనాలు.
ఇవన్నీ. కానీ ఎలా స్పందించాలి అనేది పూర్తిగా మన చేతుల్లో ఉంటుంది. మనకేదైనా నొప్పి వచ్చినప్పుడు, ఉదాహరణకు నడు నొప్పి, మన మొదటి స్పందన సాధారణంగా భయం లేదా చిరాకు.
అయ్యో, మళ్ళీ వచ్చిందా, దీనివల్ల నా పనులన్నీ ఆగిపోతాయి అని.
అదే. కాని దానికి బదులుగా కొంచెం ఆసక్తిగా, అవును, ఓకే, ఇది నాకు ఏమి చెప్పాలని ప్రయత్నిస్తోంది అని మనసులో అడగగలిగితే, ఆ ఒక్క క్షణంలోనే మనం బాధితుడి పాత్ర నుంచి బయటపడి ఒక పరిశీలకుడిగా మారతాం.
ఆసక్తిగానా? ఆ అంటే విక్టిమ్ నుంచి అబ్జర్వర్లాగా.
అంతే. ఆ నొప్పి మన శత్రువులా కాకుండా మన శరీరమే మనకి పంపిస్తున్న ఒక మెసేజ్ లాగా కనిపిస్తోంది.
ఒక మెసేజ్.
అప్పుడు దానితో పోరాడటం మానేసి దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం.
ఆ పోలిక అద్భుతంగా ఉంది. శత్రువు కాదు, ఒక సూచన.
ఒక సూచన.
అంటే మన శరీరాన్ని మనం చూసే దృష్టికోణమే మారాలన్నమాట.
అవును.
ఈ బుక్లో చెప్పినట్టు అది మన ప్రయాణంలో ఒక భాగస్వామి.
ఒక పార్ట్నర్.
మనమీద కోపంతో మాట్లాడేది కాదు, మనకు నిజం చెప్పే ఒక మిత్రుడు.
ఉమ్.
మనం ఈ విషయాన్ని మర్చిపోతాం.
పూర్తిగా.
దాన్ని ఒక పనిముట్టులా వాడతాం, దాని అవసరాలను పట్టించుకోం.
అవును.
అలిసిపోయినా పని చేయిస్తాం, ఆకలి లేకపోయినా సమయమైందని తినేస్తాం, నిద్ర వస్తున్నా ఫోన్ చూస్తూ కూర్చుంటాం.
దాని సంకేతాలని విస్మరిస్తూనే ఉంటాం.
అందుకే బహుశా అది అరవాల్సి వస్తుందేమో.
ఏమో.
నొప్పుల రూపంలో, రోగాల రూపంలో దాని గొంతు పెంచి మనం వినేలా చెయ్యాల్సి వస్తుందేమో.
అవును, ఆ అరవడమనేది చివరి ప్రయత్నం.
చివరి ప్రయత్నమా?
దానికి ముందు అది ఎన్నోసార్లు మౌనంగా, ఓపికగా చెప్పడానికి ప్రయత్నించి ఉంటుంది.
అంటే?
ఒక చిన్న అలసట రూపంలో, ఒక చిన్న చిరాకు రూపంలో, తిన్నది సరిగ్గా అరగనట్టనిపించడం రూపంలో.
నిజమే.
ఆ మౌనాన్ని మనం వినగలిగితే అంత గట్టిగా అరవాల్సిన అవసరం దానికి ఉండదు. దీన్నే మృదుత్వం అన్నారు.
మృదుత్వం.
మృదుత్వం అంటే బలహీనత కాదు, అవగాహన.
అవగాహన.
మనల్ని మనం ఎంత లోతుగా అర్థం చేసుకుంటామో మన జీవితం అంత మృదువుగా, తేలిగ్గా మారుతుంది. ఇది మన శరీరం పట్ల మనం చూపించే ఒక కరుణ.
ఓ.
ఓ.
మన పట్ల మనమే చూపించుకునే కరుణ. ఎప్పుడూ కఠినంగా, ఎప్పుడూ ముందుకు నెడుతూ ఉండటం కాదు. కొన్నిసార్లు ఆగి మనల్ని మనం పలకరించుకోవడం, అది కూడా ఒక రకమైన బలమే.
ఈ మృదుత్వం అనే మాట చాలా శక్తివంతంగా ఉంది. ఎందుకంటే మన ప్రపంచంలో బలంగా ఉండటం, గట్టిగా ఉండటం గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం.
అవును, టఫ్గా ఉండాలి అంటారు.
మృదువుగా ఉండటాన్ని బలహీనతగా చూస్తాం. కానీ ఇక్కడ మృదుత్వం అంటే మనల్ని మనం అర్థం చేసుకోవడం అంటున్నారు.
మన పరిమితులను గౌరవించడం.
అలసిపోతే ఆగటం, మనసు బాగోకపోతే దానికి కొంచెం సమయం ఇవ్వడం. ఇది చాలా కష్టం. ఎందుకంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం ఆగదు కదా.
ఆగదు.
మనం ఆగితే వెనకబడిపోతామనే భయం ఉంటుంది.
నిజమే. కాని ఈ ఆలోచన ప్రకారం ఆగడమంటే వెనక్కి వెళ్ళడం కాదు, ముందుకు వెళ్ళడానికి శక్తిని కూడగట్టుకోవడం.
మరి ఆ ఒక రకమైన రీఛార్జ్.
నిజమే, ఇది ఒక రకమైన పెట్టుబడి లాంటిది.
పెట్టుబడా?
ఆ రెండు నిమిషాల నిశ్శబ్దం, ఆగి మనల్ని మనం గమనించుకోవడం, అది ఆ రోజు మిగతా ఇరవై మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నాణ్యతను పెంచుతుంది.
ఓకే.
మన స్పందనలు మారుతాయి. చిన్న విషయాలకే చిరాకు పడటం తగ్గుతుంది. మన నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి, ఎందుకంటే మనం మనతో కనెక్ట్ అయి ఉంటాం.
కరెక్ట్.
మన శరీరం ఏమి చెప్తోందో మనకు తెలుస్తుంది. మన మనసు ఎక్కడ ఉందో మనకు తెలుస్తుంది. ఈ రెండిటి మధ్య దూరం తగ్గినప్పుడు జీవితంలో ఒక రకమైన సమతుల్యం వస్తుంది.
బ్యాలెన్స్.
అవును, అది బయట పరిస్థితులు ఎలా ఉన్నా లోపల ఒక ప్రశాంతతనిస్తుంది. అది శత్రువుని సూచనగా చూడటం వల్ల వచ్చే మార్పు. పోరాటం ఆగి సంభాషణ మొదలవుతుంది.
ఈ సంభాషణ అనే పదం చాలా బావుంది. మన శరీరంతో మనం సంభాషించడం. మనం సాధారణంగా దానిమీద ఆదేశాలు జారీ చేస్తాం.
ఆర్డర్స్ వేస్తాం.
లే, నడు, పని చెయ్, ఇంకా పరిగెత్తు అని. కాని దానితో మాట్లాడం
నువ్వెలా ఉన్నావు, నీకేం కావాలి అస్సలు అడగం.
అని అడగం. బహుశా ఆ సంభాషణ మొదలుపెట్టడమే మొదటడుగు.
అదే,
ఆ రెండు నిమిషాలు ఆ సంభాషణ కోసమేనేమో.
ఎలాంటి అంచనాలు లేకుండా.
కేవలం వినడానికి సిద్ధంగా ఉండటం.
అవును, ఆ సంభాషణ మౌనంగా ఉంటుంది. దానికి మాటలు అవసరం లేదు.
మరి శ్రద్ధ.
కేవలం శ్రద్ధ చాలు. మనం మన శ్వాసను గమనించడం మొదలుపెట్టినప్పుడు, మన భుజాల్లో ఉన్న బిగుతును గమనించినప్పుడు, మన పొట్టలో ఉన్న అనుభూతిని గమనించినప్పుడు ఆ సంభాషణ అప్పటికే మొదలైనట్టు.
ఆ
దానికి పెద్ద పెద్ద పదాలు, జ్ఞానం అవసరం లేదు. మన ఉనికి పట్ల మనకుండే ఒక నిజాయితీ అనే ఆసక్తి చాలు.
ఒక క్యూరియాసిటీ.
అంతే. ఆ మౌనాన్ని, ఆ ఓపికను మనం అర్థం చేసుకోగలిగితే జీవితం నిజంగా కొంచెం తేలిగ్గా మారుతుంది.
ఎందుకంటే
ఎందుకంటే మనతో మనం యుద్ధం చేయడం ఆపేస్తాం. మనల్ని మనం ఒక మిత్రుడుగా చూడటం మొదలుపెడతాం.
నిజమే, ఈ సంభాషణ తర్వాత అనిపిస్తోంది, ఇది కేవలం ఆరోగ్యం గురించి కాదు, మనతో మనకున్న సంబంధం గురించి.
కాదు. అవును.
ఆ సంబంధం బాగుంటే బహుశా జీవితంలో చాలా విషయాలు వాటికవే సర్దుకుంటాయేమో.
ఈ ఆలోచనలను వెంటనే ఆచరణలో పెట్టాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు అలా ఉండిపోతాయి.
అవును.
కాని వీటి గురించి ఆలోచించడం మొదలుపెడితే చాలు. ఆ మౌనాన్ని వినడానికి ప్రయత్నించడం.
అదే ఒక పెద్ద అడుగు.
అదే ఒక పెద్ద మార్పు. ఆ రెండు నిమిషాలు బహుశా అది సాధ్యమేనేమో.
ఖచ్చితంగా. శరీరం యొక్క మౌనాన్ని వినడం గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును.
మనల్ని మనం ఒక్కసారి ప్రశ్నించుకుందాం. మన జీవితంలో మనం వినకుండా వదిలేస్తున్న ఇంక ఏ మౌనాలున్నాయి?
ఓ.
మన సంబంధాలలో, మన పనిలో ఆ నిశ్శబ్దాలు మనకు ఏం చెప్పాలని ప్రయత్నిస్తున్నాయి?
మన కుటుంబంలో మాట్లాడని విషయాలు, మన స్నేహితులతో చెప్పలేని బాధలు.
అవును.
ఆ మౌనాల వెనక కూడా ఏవో సూచనలు ఉండుండొచ్చు కదా.
హ్మ్.
దీనికి సమాధానం వెంటనే దొరకాల్సిన అవసరం లేదు. లేదు.
ఆ ప్రశ్నే మనతో ఉండనివ్వండి.
అంటే ఇలాంటి ఆలోచనలు, మ్మ్, ఇలాంటి ప్రశ్నలు మనం ఇక్కడే ఆపేయాల్సిన అవసరం లేదు కదా.
లేదు లేదు.
వెల్నెస్ గీక్స్లో అసలు ఇలాంటి సంభాషణలు ఇంకా ఇంకా మెల్లగా కొనసాగిస్తూనే ఉంటాం.
అవును.
ఒకవేళ ఈ చర్చ ఎవరికైనా కనెక్ట్ అయ్యింది అనిపిస్తే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇతర ఎపిసోడ్స్ వీడియోలు కూడా ఒకసారి చూడొచ్చు.
హ్మ్. అన్నీ దాదాపు ఇదే ఫ్లోలో ఉంటాయి.
అవన్నీ కూడా దాదాపు ఇదే ఫ్లోలో ఉంటాయి. తొందర లేకుండా, నెమ్మదిగా మీరు వినడం మొదలుపెట్టారంటే అదే చాలు.
హ్మ్.